గజం భూమి కేవలం నాలుగు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల డిటిసిపి అండ్ రెరా ప్లాట్ కేవలం ఏడు లక్షల రూపాయలు మాత్రమే.
తెలంగాణ ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ తొలిసారి అధికారాన్ని రేపు చేపట్టబోతుంది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డితో పాటుగా మరికొంతమంది మంత్రులు కూడా రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రస్తుతం మనం ఎక్కడైతే ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగేటువంటి ఎల్బీ స్టేడియం ఉందో ఆ ఎల్బీ స్టేడియంలో ఉన్న ప్రస్తుతం ఏర్పాట్లన్నింటిని కూడా చూడవచ్చు. భారీ స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ ఏర్పాట్లని పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆ మాజీ ఎంపీ రాజయ్య గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
రేపు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఎవరెవరు రాబోతున్నారు? ఈ కార్యక్రమం ఎలా జరగబోతుంది?
మొట్టమొదట రాష్ట్రం విభజన జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు వారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పుడే వచ్చింది అది రాష్ట్రానికి అంటే నిజంగా కూడా ఈ రోజు వచ్చినట్టు లెక్క. ఈ పదేళ్ళు ఆ ప్రగతి భవన్లో బందీ అయినటువంటి తెలంగాణను ఈరోజు ప్రజలకు తీసుకొచ్చినాం. ప్రజలు దాన్ని అనుభవించేటట్టు చేస్తూ ఉన్నాం. అనేక ఉద్యమ రూపాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినాం. అరవై ఆరు ఏళ్ళ ఆరాట పోరాటాలకు తుది రూపం పలికి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుట్లో ఇచ్చుట్లో కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ గారిది తెలంగాణ తల్లి అయింది కాబట్టి రేపొద్దున ఆమె కూడా వస్తున్నది. ఈ రాష్ట్రాన్ని ప్రజలకు అంకితం చేసేటువంటి కార్యక్రమం కింద మేము రేపు చూస్తూ ఉన్నాం అనేటువంటి మాట తెలియజేస్తూ ఉన్నాను. మీకు అందరికీ తెలుసు, టీవీల సాక్షిగా, మీడియా సాక్షిగా ఆ రోజు పదకొండు పన్నెండు మంది ఎంపీలము పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట అనేక ఉద్యమ రూపాలను నిర్మాణం చేసి అరవై ఆరేళ్ల ఆరాట పోరాటాలు తుది రూపం పలికి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున దీవించినటువంటి నా ప్రజానీకానికి అందరికీ మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను.
రేపు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందంటారు?
రేపు పేర్లు కరెక్ట్గా తెలియదు కానీ ముఖ్యమంత్రి అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు చేయబోతున్నారు. ఆయనతో పాటుగా ఒక ఆరుగురు ఏడుగురు సీనియర్లు కూడా రేపు ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. కానీ నిర్దిష్టంగా నాకు ఈ ఈ పేర్లు ఇంత సంఖ్య అని తెలియదు. తెలియని దాన్ని మనం మాట్లాడడం అనుచితం అనిపిస్తుంది. ఒక ఐదారుగురు మాత్రం తప్పకుండా రేపు చేస్తారు. ఎవరు చేసినా సుపరిపాలన అందించడానికి కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. టిఆర్ఎస్ పార్టీ నమ్మినాన వస్తే పుచ్చిబుర్రలైనట్టు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన తర్వాత ఒక దుర్మార్గుల చేతిలో పెట్టినట్టు అయింది. తెలంగాణ ఉద్యమ స్ఫూర్తికి భిన్నంగా తెలంగాణ ద్రోహులను మంత్రులను చేసి ఆడ కూర్చోబెట్టి అపహాస్యం చేసి అవమానపరిచిండు. తెలంగాణ కోసం పోరాటం చేసిన విద్యార్థులను కానీ, యువకులను కానీ, నిరుద్యోగులను కానీ తుంగలు దొక్కిండు ఉద్యమకారులను. అలాంటి దీనమైన స్థితికి తీసుకొచ్చిండు. నిధులు, నీళ్లు, నియామకాలు, ఆత్మగౌరవం అనేటువంటి నాలుగు పాయింట్స్ మనం తెచ్చుకుంటే నిధులను తొమ్మిది లక్షల కోట్లను అప్పు చేసి పెట్టిండు. నియామకాలు జీరో. తర్వాత నీళ్లు, మేడిగడ్డ మీరు చూసిన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి మేడిగడ్డ కుంగిపోతా ఉన్నది. ఇచ్చిన వాగ్దానాలను తుంగలో దొక్కిండు. ఏం పరిపాలన ఇది? దుర్మార్గ పరిపాలన కాదు, అహంకారపూరితమైనటువంటి పరిపాలన. నేనే రాజును, నేనే మంత్రిని అన్నట్టు పరిపాలన చేసిండు. ఇది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో. ఇవ్వాలి ఏ పరిస్థితి వచ్చింది? ప్రజలు అసహ్యించుకొని చూసి చూసి కళ్ళల్లో మల్లెలు పడ్డాయి, విని విని చెవులల్లో తూట్లు పడ్డాయి. ఇక నేను వినలేము, ఈయన పరిపాలన మాకొద్దు దొరు అనేటువంటి స్థితిలో ఎవరికన్నా వేయాలి కానీ ఈయనకు మాత్రం వేయద్దు అని కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజానీకానికి నిజంగా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా రేపు సుపరిపాలన ఇవ్వబోతున్నాము. ఎంచేతనంటే నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి సుపరిపాలన ఇస్తామని మీరు అడగ అడగచ్చు. ఆ రోజు దేశానికి స్వతంత్రం వచ్చినాడు బిడ్డలారా, విద్వాంసులారా, విజ్ఞులారా, ఏ డిమాండ్ లేకపోయినా, ఎవరు అడగకపోయినా ప్రజాస్వామ్యాన్ని ఆవిష్కరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల వల్ల ఏర్పడిన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేసి ఉన్నవానికి ఒకటే ఓటు, లేనివానికి ఒకటే ఓటు, చదువుకున్న వానికి ఒకటే ఓటు, చదువురాని వానికి ఒకటే ఓటు ఇచ్చినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని ఆవిష్కరించి ప్రజలకు అంకితం చేసినటువంటి పార్టీ. ఆ రోజు తిండి గింజలు లేని పరిస్థితులు ఉన్నప్పుడు భాక్రానంగల్, నాగార్జున సాగర్, పోచంపాడు ప్రాజెక్టు కట్టి జాతికి అంకితం చేసి గ్రో మోర్, జై జవాన్, జై కిసాన్, హరిత విప్లవం, క్షీర విప్లవం తీసుకొచ్చి ఈ దేశంలోని తిండి గింజల కరువును తీసేసినటువంటి గొప్ప పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీని ఈరోజు దీవిస్తున్నారు. రేపు పొద్దుగాల మేము ఇచ్చినటువంటి హామీలను కూడా తప్పకుండా నెరవేరుస్తాం. దేని కొరకు నెరవేరుస్తాం? ప్రజల యొక్క జీవన ప్రమాణం మెరుగై ఈ దేశం భారతదేశము ప్రపంచ దేశ సరసన ఒక గౌరవప్రదమైన స్థానంలో నిలబడాలి. అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశంలోకి మార్చడానికి మా కాంగ్రెస్ పార్టీ కృతనిశ్చయంతో ఉన్నదనేటువంటి మాట తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను.
రైట్ సార్, ఇది మాజీ ఎంపీ రాజయ్య చెప్తున్నట్టుగా ఖచ్చితంగా రేపు మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు పరుస్తాం. అలాగే రేపు సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా డిప్యూటీ స్పీకర్లు అలాగే కొంతమంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకైతే మాత్రం నిర్దిష్టంగా ఇంతమంది చేస్తారనేటువంటి సమాచారం అయితే లేదు. ఖచ్చితంగా ఆయనతో పాటు కొంతమంది మంత్రులు అయితే మాత్రం ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అందులో సీనియర్లు కూడా ఉండబోతున్నట్లుగా ఆయన చెప్తున్నారు. అయితే రేపు పంపినటువంటి ఆహ్వానాలు అన్ని పార్టీలకు కూడా ఆహ్వానాలు పంపారు. పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులందరూ కూడా ఆహ్వానాలు పంపారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమకారులను కూడా రేపు ఆహ్వానిస్తున్నట్లుగా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ వర్గాలన్నీ కూడా చెప్పాయి. సో ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు పర్యవేక్షించడానికి ఇక్కడ ఉన్నతాధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో రేపు ఆ ఒక లక్ష మంది వీక్షించే విధంగా అంటే ఆ స్టేడియం లోపల, స్టేడియం వెలుపల రెండు వైపులా కూడా ఒక బయట భారీ ఎల్ఈడి స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. సో ఓవరాల్ గా లోపల నలభై వేల మంది, బయట ఒక దాదాపుగా అరవై వేల అరవై వేల మంది అంటే లక్ష మంది వరకు కూడా ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాన్ని వీక్షించే విధంగా కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. సో ఇది ఎల్బీ స్టేడియం నుంచి లేటెస్ట్ అప్డేట్.